కోనసీమ తిరుమల ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించి భక్తులకు, నాయకులకు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కోనసీమ తిరుమలగా, ఏడు శనివారాల వెంకన్నగా ఖ్యాతి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి తొంభై కోట్ల రూపాయల అంచనాతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపామని చెప్పారు.
ఇక్కడ శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఈనాడు వైభవపేతంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిగా వెలసిల్లుతూ ఉన్నారు. తిరుమల తర్వాత మరొక తిరుమలగా కోనసీమ తిరుపతిగా పేరుగాస్తూ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా వేలాది మంది వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి వారిని దర్శించుకుని తరిస్తూ వారు కోరికలు తీర్చుకుంటూ ఉన్నారు. అటువంటి గొప్ప ప్రసిద్ధి పొందినటువంటి ఆలయంగా ఈనాడు రాష్ట్రంలోనే పేరుగాస్తూ ఉంది. దానికి తగ్గట్టుగా ఆలయ అభివృద్ధి కోసం ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి పరచడం కోసం ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా నేను, నా సహచరులు అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఆలయానికి వస్తున్న భక్తుల తాకిడికి తగ్గట్టుగా ఇంకా అనేక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. దానికోసం కేంద్ర సహాయ పథకమైనటువంటి టూరిజం కింద ప్రసాద్ స్కీమ్ కింద కూడా తొంభై కోట్ల రూపాయలకి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, దేవాదాయ శాఖ మంత్రి వారికి, అదేవిధంగా టూరిజం శాఖ మంత్రి వారికి కూడా అందివ్వడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ ఆ మన టూరిజం కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రతిపాదనలు తిరిగి ఇక్కడి నుంచి పంపించవలసిందిగా వారు కోరుతూ కిందకి కూడా కలెక్టర్ గారికి, జిల్లా టూరిజం వారికి కూడా పంపడం జరిగింది. ఈ ప్రసా ప్రసాద్ స్కీమ్ కింద కూడా నిధులు తెచ్చుకుంటే ఆలయ అభివృద్ధికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మాస్టర్ ప్లాన్ కూడా వారు సిద్ధం చేశారు. రాబోయే కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఏ విధంగా ఈ ఆలయ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలన్నది కూడా ఒక గొప్ప మాస్టర్ ప్లాన్ కూడా సిద్ధం చేయడం జరిగింది. దాన్ని కూడా ఆమోదించబోతూ ఉన్నారు. అదేవిధంగా దేవస్థానానికి తగ్గ స్థలాన్ని సమకూర్చడం కోసం కూడా ఆ శివాలయం భూమి ఒక ఏడు ఎకరాలు ఈనాడు వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడేలాగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నెలలో అది కూడా భూమి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దఖలు పడుతుంది. ఆ దేవాలయాన్ని మెర్జర్ చేసుకోవడం ద్వారా అక్కడ పెద్ద ఎత్తున ఒక ఐదు వందల గదులు భవిష్యత్తులో కట్టాలనే ఆలోచనతోటి ఒక ఆలో ఒక ప్రణాళిక వేసుకుని మొదలు పెట్టడానికి కూడా సిద్ధమవుతున్న మొదటి దశలో తొంభై తొంభై రూములు నిర్మాణం చేయడం కోసం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు కొన్ని చోట్ల డార్మెటరీసు, కొన్ని చోట్ల టాయిలెట్స్, స్నానాల గదులు, పార్కింగ్ ఏరియా ఫెసిలిటీసు, ఎక్కడ అసౌకర్యంగా భక్తులకు ఉందో అవన్నీ కూడా తీర్చిదిద్దడం కోసం కూడా పాటుపడటం పాటుపడడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్నదాన మండపాన్ని కూడా పూర్తి చేయాలనేది తొందరలోనే మొదలు పెట్టడానికి కూడా మాస్టర్ ప్లాన్ ఎప్పుడు అయితేనే కానీ అన్నదాన మండపాన్ని నిర్మాణ అన్నదాన భవనాన్ని నిర్మాణం వకుళమాత అన్నదాన భవనాన్ని నిర్మాణం చేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఆ అనుమతులు వచ్చిన వెంటనే అన్నదాన కళ్యాణ మండ అన్నదాన మండపాన్ని కూడా నిర్మాణాన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. అదే స్వచ్ఛ భారత్ కింద కూడా కొన్ని టాయిలెట్స్ కావాలని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్తో కూడా ప్రతిపాదనలు పంపాం. అది వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి, అదేవిధంగా రాలి జగన్మోహిని కేశవ స్వామి వారికి, అదేవిధంగా మందపల్లి శ్రీ శనేశ్వర స్వామి వారికి టాయిలెట్స్ నుంచి మేము డెబ్బై రెండు పంపిన టాయిలెట్స్ కూడా పంపించడం జరిగింది. అవి కూడా నేను స్వచ్ఛ భారత్ ఈడీ ఎండితో కూడా మాట్లాడటం జరిగింది. వాటిని కూడా మంజూరు చేయించడానికి కృషి చేస్తూ ఉన్నాను. టెంపుల్ టూరిజం డెవలప్ చేయడం కోసం, అదేవిధంగా ఎకో టూరిజం డెవలప్ చేయడం కోసం, కోనసీమని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దడం కోసం, ఆధ్యాత్మికంగా ఎంతో అతి సుందరమైనటువంటి గోదావరి ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం, కెనాల్స్ సిస్టమ్ ఉన్నటువంటి ఏరియాని అభివృద్ధి పరచడం కోసం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో టూరిజాన్ని ప్రమోట్ చేయాలనే ఆలోచనతో టూరిజం ఇండస్ట్రీగా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, దానిని సద్వినియోగం చేసుకుని మన ప్రాంతాన్ని అభివృద్ధి పరచడం కోసం రేపు పదకొండు, పన్నెండు, పదమూడు జనవరి తేదీల్లో సంక్రాంతి సంబరాల్లో భాగంగా డ్రాగన్ పడవల పోటీలు ఆత్రేయపురంలో తొలిసారిగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాంతో